నువ్వు అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుంది నీకంతా.
అన్నా
గుద్ద మనిషి అతి తెలివి ఎక్కువైంది.
మేము మేము
మొండగూడు అని ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పిండు మీకు?
చెప్పిన మన ఇంటలేరు నా మీకు ఇంటికి ఇంటి ఇంటికి గొడవ కొంచెం
వినకపోతే మొండగూడు అని ఎవడా జంబాయిలో దెంగు అని పట్టుకొని ఏ రెండు మెడల మీదగా ఏయ్
పోయి లొల్లి పెట్టుకునే అవన్నీ చేసుకునేది
అదే గుద్ద మీద అనేటోడు లేక వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకైనా వచ్చిందంటే కట్టి తీసుకొని ఇంటికి వాళ్ళ కొడతాడు.
నేను ఫార్మా కంపెనీ వద్దంటున్నా సార్.
ఏ అతి తెలివి తెలుస్తున్నావా?
ఫార్మా అని చెప్పారు. కంపెనీ అంటే ఫార్మా అని మాకు తెలిసిన మేము అడిగితే మీకు గ్రీన్ ఫార్మ్ వస్తుంది, ఫార్మా వస్తే కూడా కాకపోతే సర్వే అయితే జరుగు- మొత్తం తాలూకాలో జరుగుతుంది, మీకు అందరికీ సంవత్సరం అనేది మేము సరే కంపెనీలు వచ్చినప్పుడు మాకేంది, మాకు కూడా ఇంకా ఓకే అన్నాం. కానీ రైతులతో అందరితో మాట్లాడండి, ఇక్కడ భూమి చేయకపోతే కష్టమవుతుంది అని చెప్పినాం. రైతు రైతుల భూములు అయితే రైతుల భూములు ఉన్నాయని చెప్పేసి అందులో కొన్ని వాళ్ళే ఆడికి వచ్చిన అయితే పట్టా భూములు అందులో అసలు తర్వాత తెలిసింది పట్టా భూములు ఉన్నాయని చెప్పేసి. ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ లేదు, రాలేదు రాలేదు. అయితే అది మ్యాప్ రిలీజ్ అయింది నాకు మ్యాప్, ఆ మ్యాప్ ఎవరు పెట్టుకున్నారో తెలియదు. అదే మ్యాప్ మ్యాప్ అయితే
లేదు కానీ వాళ్ళు అడిగిండ్రు, అడిగి ఆ మ్యాప్ పెడితే ఇది అందులో గ్రూప్లో పెట్టిండ్రు సార్, మా భూములన్నీ గుంజుకుంటున్నారా అని చెప్పి.
అవునా? నువ్వు నువ్వు ఒక సర్వే నెంబర్కి సర్వే చేయడానికి అప్లై చేస్తున్నావు, అవునా? ఏదన్నా డౌట్ ఉంటే నువ్వు సర్వే నెంబర్ నా ఫలానా సర్వే నెంబర్ నాకు సర్వే చేసి అని నువ్వు అప్లై చేస్తావు. సర్వే చేస్తాడు, సర్వే ఏం చేస్తాడు? ఈ పక్క సర్వే నెంబరు, ఆ పక్క సర్వే నెంబర్, ఈ పక్క సర్వే నెంబర్ ఏమున్నాయండి దాంట్లో లిస్ట్ అని చెప్తాడు కదా, చెప్తాడు కదా. నువ్వు నువ్వు అతి తెలివివంతుడివే కదా, దీంట్లో ఏముందో చెప్పు. నువ్వు
సర్వే వాళ్ళు పెట్టిన మ్యాప్ మీద
నీకు అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుంది. ఎవరికి ఎవరికి ఒక్క కంపెనీ కూడా ఏంది రాదు. పోండి మీరు, పోయి మీ పని మీరు చేసుకోపోండి. ఎప్పుడు కొడంగల్ ఇట్లనే ఉన్నది. ఏ కంపెనీలో వద్దు, ఎవరికి ఉద్యోగం వద్దు, ఏంది రావద్దు. అన్నీ ఆ మెడికల్ కాలేజ్ అన్నీ క్యాన్సిల్ చేయించి పారదెంగితే అందరు అట్లనే ఉండండి పోండి.
కాలేజ్ అయితే కట్టండి సార్, కానీ కంపెనీ ఇట్లా ఏం వద్దు.
ఏ కాలేజీ కట్టరు.
ఎందుకంటే రైతులు బతుకుతున్నారు దాని మీద, వ్యవసాయం చేసుకొని బతుకుతున్నారు.
ఏం బతుకుతున్నారు?
ఎందుకంటే
ఎవడు ఏది ఏడ ఏడ రైతు బతుకుతున్నారు? ఎవరికి?
రైతులు
ఏ ఇనవా, నువ్వు ఏం పేరు నీ పేరు?
విఠల్ నాయక్
విఠల్ నాయకు. మీ మీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా నీకు?
అందరు రైతుల గురించి కదా సార్,
అందరు రైతు నీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా?
ఎవరు లేదు కానీ మాకు వచ్చింది మ్యాప్ గురించి మాట్లాడుతున్నాం.
ఎవని పొలం గుంజుకుంటున్నాడు? ఏ నువ్వు ముందరికి రావా, నువ్వు ఏందో తిరుగుతున్నావు కదా మందిని వేసుకొని, ఏందో ధర్నా చేస్తున్నావు కదా.
ఎవరు లేదన్నా, అందరు రమ్మంటే
అదే ఏం చెప్పు నీ బాధ.
ఏం లేదు సార్, రైతులు ఆరోగ్యం కోసము దాని మ్యాప్ పెట్టింది కదా,
ఏడ ఫార్మర్ కంపెనీ ఏ ఏ దీంట్లో ఏముంది చెప్పు.
దాని మ్యాప్ గురించి నర్మ ఉన్న పొలాలన్నీ ఉంటాయి
అరే ఏముందో చెప్పవా దీంట్లో, దీంట్లో ఏముందో చెప్పు నాకు.
నాకు తెలుసు.
మరి తెలియని ఎందుకు ఆడ ధర్నాలు వాడిని విని వాడిని విని ఎగేసి పడేసుకొని తిరుగుతున్నావు?
శేఖరన్న కూడా చెప్పిండు, ఎవరు వేసుకొని తిరుగుతలే, నేను ఎందుకు తిరుగుతా?
మరి నేను జులూస్ తీసినావు కదా
ఎందుకంటే అందరితో పాటు నేను లేకపోతే అట్లా కాదనా?
అందరితో పాటు. నువ్వేమో నీ నీ బుద్ధి లేదు నీకు. నువ్వు ఏదైనా ఉంటే వచ్చి నాతో మాట్లాడేది లేదు.
లేదు లేదు శేఖర్ అన్న చెప్పినా నేను, చెప్పిన
ఏం చెప్పినావు? ఆయనకి ఏం తెలుసు?
ఇక ఇక నీవు ఫోన్లో మ్యాప్ ఇది పెట్టినావు కదా, అదంతా నీ
ఆయనకి ఏం తెలుసు అంటున్నా. ఏం ఏం
నేను
నీ నుంచి
పెట్టిండు ఫోన్లో?
ఉట్టి మ్యాప్ అది, నేను అసలు మ్యాపే పెట్టలేదు.
కూడా బదనాం చేసిండు అని చెప్పి చేసిండు.
నేను ఆ మ్యాప్ ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు. మాకు మేము చూడలేదు. నా నా మ్యాప్ ఉంది.
అదే నేను ఆ రోజు శేఖర్ అన్న పిలిచినప్పుడు అన్న లే లేనా నేను ఒకటి పిలుస్తా అన్న నాకు పిలిచినప్పుడు నేను పోయినా పోలేపల్లి,
నీకంతా బుద్ధ మనిషి అతి తెలివి ఎక్కువైంది.
ఆయన
నీ కూడా నీ కూడా పోయినావంట అని చెప్పి నా మీద రైతులు లేచిండ్రు,
ఉండకూడదు అని పోయి ఏది ఇండస్ట్రీ వద్దు, ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని ఓ ఇండస్ట్రీ రావద్దు, ఉద్యోగం రావద్దు, ఏది రావద్దు, ఏదో చేయాలి. ఏం చేయాలి? ఎడికేం చేస్తారు? ఎవడు అవి చేసేది? ఎడికేం చేస్తారా? మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పిండు మీకు?
పబ్లిక్ లేచిండ్రు, పబ్లిక్ లేచిండ్రు అన్న, మేము మేము చెప్పలేము.
ఎవడు? పబ్లిక్ నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు. ఇరవై నాలుగు గంటలు మా ఎమ్మడి తిరిగేటోని ఎవడు రా చెప్పింది నీకు అని అడిగేది లేదు.
ఇప్పుడు వాట్సాప్ పెట్టిండ్రు, ఇప్పుడు దాన్ని మేము మస్తు చెప్పినా మన ఇంటలేరు. నా మీదకి ఇంటికి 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 గొడవకు వచ్చిండ్రు నవదికి.
వినకపోతే మొండకూడదు అని నీ ఇంటికి ఎందుకు వస్తారు?
అడుగు నువ్వు రైతులను ఈయనే ఉన్నారు ముందరు.
నువ్వు గుంజుకుంటున్నావా? నువ్వు గుంజుకుంటున్నావా?
నేను గుంజుకుంటేనా నా మీద నా నా మీద గొడవకు వచ్చిండ్రు.
నీకు ఆయనకు యుగంధర్ రెడ్డికి మీకు అతి తెలివి అయింది, తెలివి ఎక్కువైంది. తెలివి ఎక్కువై మందిని వేసుకొని తిరుగుతున్నారు.
శేఖర్ అన్న మీ కొన్నా నాకు పిలిచి అన్న అన్న ఒక్క నిమిషమా
బ్లూ ఫోన్ ఏంటి?
అరే
ఎవడా జంబాయిగా దెంగు అని పట్టుకొని
స్టూపిడ్ ఫెలో.
ఎంతో చూడు
వాడు వీడియో తీస్తుంది మెల్లగా.
కొన్నాడు ఇక్కడ వీళ్ళు. ఏ రెండు మేడం విధంగా
తెలియదు సార్, తెలియదు సార్. కొత్త భూమి
అరే క్లారిటీ క్లారిటీ ఏమనుకుంటున్నావు?
వీళ్ళకి అదే అవసరం
చెప్పేసి కొడుకు లాగా మళ్ళీ
అక్కడికి ఏమైతుంది?
తెలియదు ఎవరికి. క్లారిటీగా అయితేనే క్లారిటీగా తెలుసుకోండి.
ఎవరు నువ్వు నీ ఫ్రెండ్
పోయినాము.
ఎవరు పిలిచిండ్రు?
అరే తప్పు.
ఏం చెప్పిండు? నీ మీ భూములన్నీ గుంజుకుంటామని చెప్పి
పోయినాము పోయినాము వచ్చినాము. కానీ మేము చేస్తున్నామన్నా ఎవరు చెప్పారా? నేను
చేసేది ఆయన జులూసులో తిరుగుతూనే ఉన్నాడు కదా.
నేను చేసినట్టు ఎవరు చెప్పారు అన్న? నీ బిడ్డ
నీ జులూసులో చూపెట్టాలా నిన్ను?
జులుసా నా ఇంటికి గొడవకు వచ్చిర్రు అందరు రైతులు. నీ బిడ్డ పోయినావంట, నువ్వు నువ్వు కోటపల్లి శేఖరన్న పిలిపిస్తే
ఏడిపోయినావు? అట్లా కాదు, ఈయన చేతులా నీ చేతులా నీ చేతులా ఏమన్నా ఉందా?
శేఖర్ శేఖరన్న మరి మేము పిలిపిస్తేనే కదా మేము వచ్చి ఇచ్చిన దానికి రైతులు రైతులకు ఏమైంది?
అవునా, ఆడ భూములు అయితే తీసుకుంటామని ఏం వాళ్ళు మళ్ళీ భూములు తీసుకుంటామనేది ఏం చెప్పలేరు ఆడ.
మరి
సార్ భూ కాకపోతే కంపెనీలకు ఓకేనంటే ఓకే అన్న మేము. వాస్తవానికి ఈ కంపెనీ ఆ కంపెనీ అంటే అది మ్యాప్ గురించే తెలియదు మాకు. ఆ మ్యాప్ బయటకు వస్తుంది.
దీంట్లో ఏముందిరా నాయన, దీంట్లో ఏముందో చెప్పు.
ఆ మొత్తం పంట భూములు దీంట్లో మొత్తం పంట భూములు ఉంటే సార్ అందరూ భయపడ్డారు మొత్తం రోడ్డు మీద.
దీంట్లో అట్లా కాదు, దీంట్లో ఏముంది చెప్పు, చెప్పు. దీంట్లో ఏం రాసిర్రు చదివి చెప్పు నువ్వు.
ఈ పంట భూముల సర్వే నెంబర్స్ ఇచ్చిండ్రు సార్.
ఏ చెప్పు, పొద్దున్న లేస్తే తహసీల్ ఆఫీసే పోయి తిరుగుతుందా, దాంట్లో ఏముందో చెప్పు.
లేదు సార్, ఇదేమో ఇవేమో ఇవి చూసిన అన్నేమో గైరాన్ నంబర్లు, ఇవేమో బటన్ నంబర్లు. ఈ గైరాన్ నంబర్ల కొరకు ఇవన్నీ మ్యాప్ చేసాము అంతే సార్.
అంతే కదా.
ఇది చేసింది కానీ ఈ మ్యాప్ వచ్చారు ఏమంటే పన్నెండు వందల ఎకరాలు ఇదంతా పోతున్నది.
మరి దాంట్లో ఏమైంది ఇప్పుడు?
ఆ లగచర్ల, పోలేపల్లి, అక్కిపేట మూడు గైరాన్ నంబర్లు కలవనీకే నడప జర కొంచెం వేరే భూమి ఉంటుంది సార్ బటన్ నెంబర్లు. ఇవన్నీ మ్యాప్ వచ్చే కల్లా ఇవన్నీ నెంబర్లు పోతున్నాయి. మీరు రాసి ఇచ్చేసారు, మీరు సంతకం పెట్టిండ్రు అంటే ఓ లొల్లి రెండు వందల మంది నిన్న
ఎవడు సంతకం పెట్టిండు? ఎవడు అడిగిండు సంతకం పెట్టమని?
సంతకం ఎవరు అడగలేదు
అన్నా
నేను నేను
సార్.
ఎవడన్నా అడిగిండా
పెట్టింది అన్న సంతకం
అన్నా అన్నా అన్న
సంతకం
నాకు అర్థమైంది
ఒక్క
పెట్టమని?
తెలియదు.
నిమిషం అన్న. ఇంతమంది సేకరణ పిలిపిస్తే నేను పోయినాము. నూట రెండు గడతల సర్వే నెంబర్లో నువ్వు ఉన్నావు అంటే ఉన్నా అన్న. ఎన్ని ఎకరాలు ఉన్నా అంటే రెండు ఎకరాలు ఉన్నా అన్న. నువ్వు సంతకం పెడతావా అంటే పెట్టనన్న. ఇంత నా ఇష్యూ మొత్తం అయిపోయినాక ఇప్పుడు అంత అన్న వెళ్ళిపోయినా రైతులు నీవు గిట్ట ఉన్నావంట, నీ తాట తీస్తేనే బయటకు వెళ్తుంది, మా ఇంట వస్తావా లేదా అంటే నువ్వు మొత్తం దడికి దిగింది.
పెట్టినా వెళ్ళిపోయింది ఆయన.
వీళ్ళంతా నిన్న అందరు నేను అడుగు ఒకసారి నువ్వు. నేను వాళ్ళని వేసుకొని నేను ధర్నాకు పోయే అవసరమానా నాకు?
ఏం తాట తీస్తారు? ఏం ఏం తాట తీస్తారు?
నిన్ను కొడతాము, నిన్ను తిడతాము, నిన్ను నాటుతాము అటని చెప్పి నా మీద లొల్లికి వచ్చిండ్రు.
ఏం తాట తీస్తారు?
నేను పోకపోతే నువ్వు కూడా పాత్రధారుడు అంటని చెప్పి నన్ను చేసిండ్రు.
ఇది ఇది ఇదో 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 కథ ఇదో కథ నేర్చుకున్నారు. తాట తీస్తారు, ఇది తీస్తారు, అది తీస్తారు. ఎవరికి ఎవడు తాట తీస్తాడు?
అదో మొన్న శేఖర్ ఇంటి మీద కూడా వచ్చినాడు ఆయన గిట. మాకేం అవసరమన్నా ఇదంతా మేము పోయి లొల్లి పెట్టుకుని అవన్నీ చేసుకుని.
అదే గుద్ద మీద అనేటోడు లేక వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఆయన ఆయన ఏమన్నా తీసుకో అంటే తీసుకుంటారా, వద్దంటే ఆగుతుందా?
రాసి ఇచ్చినారు, సంతకాలు పెట్టిండ్రు వాళ్ళు.
ఎవడు
మేము నేను శేఖరు రాసి ఇచ్చినామా సంతకం
ఎవడు సంతకం పెట్టాడు?
నా ఫోన్ కట్ చేయి.
మేము పెట్టినామని
అరే నాయన, తీ తీసుకునేటప్పుడు తీసుకోవాలనుకుంటే ఎవడు చెప్పినా ఆగదు.
ఆగా మేము చెప్తే మేము చెప్తే తీసుకుంటారా?
నువ్వు చెప్తే ఆగుతుందా?
ఎంత సంజాయిస్తుంటారు, ఎంత సంజాయిస్తారు. పోరనైనా మీరు అసలు పోయే పోరు, మిమ్మల్ని అడగని మేము ఎవరని దీనికని చెప్పి
ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకెళ్ళి వచ్చిందంటే కట్టె తీసుకొని ఇంటికి వాళ్ళ కొడతారు. అభివృద్ధి ఏడికెళ్ళి అవుతుంది, ఏడికెళ్ళి అవుతుంది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది, ఏ ఎడగట్టాలి? మీరే డిసైడ్ చేయండి ఎడగట్టాలను. కొన్ని వద్దని అందరు కలిసి రాసియండి, మా ఊరికి మేడం మా మా నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్ వద్దు, ఇంజనీరింగ్ కాలేజ్ వద్దు, ఏ వద్దు, ఐటీఐ వద్దు, ఏంది వద్దు అని చెప్పి రాసియండి. రాసిస్తే అన్ని క్యాన్సిల్ చేయించి పారేంత.
మూడు వందల ఎకరాలు
సార్ మేము మా పోలేపల్లి అక్కిపేట దానికి సంబంధించి ఫార్మా సిటీ అంటున్నారు సార్, దాని గురించి మాట్లాడుతున్నాను
ఏం సామాను పోరి, ఏ ఏ ఊర్లో పెట్టాలో చెప్పు. ఏయ్ నువ్వే ఏ ఊర్లో పెట్టాలో చెప్పు మరి.
సార్. ఫార్మా కంపెనీ వద్దంటున్నా సార్ నేను, అంతే.
ఏ ఊర్లో పెట్టాలో చెప్పు అంటున్నా. చెప్పు, నువ్వు పెట్టు. ఆ ఊర్లో ఏ ఊర్లో పెట్టాలో చెప్పి ఆ ఊర్లో అందరిని ఒప్పించుకొని రాపో.
నేను ఫార్మా కంపెనీ వద్దంటున్నా సార్.
ఏ అతి తెలివి తెలుసున్నావా?
అటు తెలియను కదా సార్ నేను
మా మూడు ఊర్లో వద్దు, ఈ రెండు ఊర్లో వద్దు, ఆ ఒక్క ఊర్లో ఉండొద్దు.
సార్. ఈ ఫార్మా కంపెనీ
ఫార్మా కంపెనీ పెడుతున్నా, నీకు ఎవడు రాసి ఇచ్చిండు?
సార్ దీని వల్లనే సార్ మాకు
ఏముంది అది? అందులో ఏముందో చెప్పు.
సార్. అక్కింపేట నుంచి సార్ నేను inter complete sir, inter complete sir.
ఏం చదువుకున్నావు నువ్వు? దాంట్లో చదువు ఏముందో చదువు.
Akkimpeta village ఇవి ఐదు వందల ఐదు ఐదు వందల ఐదు ఎకరాలు సార్. పోలేపల్లి ఏమో నూట ముప్పై
అరే బాబు, దాంట్లో ఫస్ట్ ఏముందో చదువు.
పైన మ్యాటర్ చదువు పైన First.
sir. Pharma
pharma company పెడుతున్నావు అని చెప్పి దీంట్లో ఏమన్నా రాసిండా ఎవడన్నా?
సార్ ఇక్కడ ఏముంది?
ఏముంది?
Proposal area for pharma industry sir.
pharma industry అని ఇక్కడ ఉంది sir.
Pharma industry ఉన్నట్టు ఏం ఫార్మా కంపెనీ? ఫార్మా కంపెనీ పెడితే ఏమైంది?
Pharma village
pharma కంపెనీలు లేవా?
ఆ వచ్చిన వాళ్ళు ఎట్లా వచ్చిండ్రు సార్? చేను తెలియకుండా ఎట్లా వచ్చిండ్రు? వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళని ఫోన్ చేసి కనుక్కుంటే అయిపోయి కదా.
Pharma అంటే ఏదో అవసరం సార్. ఫార్మా అంటే ఏం ఫార్మా
ఏం
pharma village అన్నారు సార్.
తెలియదు
ఏందో తెలియని మరి నువ్వు ఎందుకు దుంకులాడుతున్నావు?
అది ఏదో అది ఏమంటారు కెమికల్ ఫార్మా అది
కెమికల్
సరే, ఏందొద్దు పో,
దాంట్లో.
ఏందొద్దు, ఏంది రాదు, పోండి.